Good morning friends, ఈరోజు మన వీడియోలో కీబోకు సంబంధించి బీటీసీ అడ్రస్ని ఏ విధంగా Trust Wallet లో యాడ్ చేసుకోవాలి, ఆ యొక్క అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి మనము KIBHO అకౌంట్లో సబ్మిట్ ఎలా చేయాలనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. ఫస్ట్ మనం ఏం చేయాలంటే, నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాన్ని వచ్చేసి మనం ఈ విధంగా, ఇది ఒక అడ్రస్ అండి, ఇది బీఈపీ ట్వంటీ అడ్రస్. దీన్ని వచ్చేసి మనం కాపీ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాపీ చేసుకున్న తర్వాత మనము ఏం చేయాలంటే Trust Wallet ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? మనకి KIBHO కాయిన్స్ ఏవైతే ఉన్నాయో దానిని Trust Wallet కు పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ దీంట్లో చేశాను, మీకు చూపించడానికి వేరే అకౌంట్లో చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏం చేయాలి, మేనేజింగ్ క్రిప్టో అనేది కింద ఉంటుందండి. మేనేజింగ్ క్రిప్టో అనేది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఉంటుందండి మేనేజింగ్ క్రిప్టో. దీనిపైన టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఇక్కడ టచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ప్లస్ సింబల్ చూడండి, ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఇక్కడ ఈ ప్లస్ సింబల్ పైన టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తుంది, ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ ఏదైతే ఉందో దీన్ని దీన్ని ఏం చేయాలి, ఎథీరియం నెట్వర్క్ అనేది ఎథీరియం ఉంది. ఎథీరియం అనే సింబల్ని తీసేసి ఇక్కడ మనం ఏం చేయాలి, అడ్రస్లో అడ్రస్ పేస్ట్ చేయాలి. ఇక్కడ పేస్ట్ అనే సింబల్ పైన క్లిక్ చేయాలి. ఓకేనా? ఇక్కడ ఎథీరియం ఏం చేయాలి చూడండి, బిఎన్బి స్మార్ట్ చైన్ తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనం ఏదైతే అడ్రస్ తీసుకొచ్చుకున్నామో దాన్ని పేస్ట్ చేయడం జరుగుతుంది. పేస్ట్ పిఏస్ట్ పేస్ట్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఓకేనా? పేస్ట్ ఇక్కడ చూడండి, గోవర్ధన కమ్యూనిటీ ట్రేడర్స్ BCT. ఓకేనా? డెసిమల్స్ పద్దెనిమిది. ఈ విధంగా మనకి ఇక నీట్గా రావడం జరుగుతుంది. ఓకేనా? అర్థమైందా? ఈ విధంగా మనము Trust Wallet ఏదైతే ఉందో ఈ వ్యాలెట్కి మన యొక్క KIBHO అకౌంట్స్ ఉన్న ఏవైతే కాయిన్స్ ఉన్నాయో దాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఈ విధంగా వచ్చిన తర్వాత ఏం చేయాలి, దీన్ని రిసీవింగ్ అడ్రస్, దీని యొక్క రిసీవ్ అడ్రస్ ఏదైతే ఉందో దీన్ని తీసుకెళ్ళి అక్కడ పేస్ట్ చేయాలి. ఓకేనా? చూడండి, దీని అడ్రస్ తీసుకున్నాను, కాపీ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఏదైతే KIBHO అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలంటే చూడండి, KIBHO అకౌంట్ ఓపెన్ అయింది కదా. ఎక్కడ పేస్ట్ చేయాలి అంటే మళ్ళీ ఏం చేయాలి, మనము మూడు గీతలు ఇక్కడ ఉన్నాయో ఇక్కడ మూడు గీతల మీద ట్యాప్ చేయాలి. మూడు గీతల మీద ట్యాప్ చేయాలి. ఓకేనా? మూడు గీతల మీద ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకేం చేయాలి, BCT వ్యాలెట్. ఇంతకుముందు మేము పెట్టినాం కదా సార్ అంటే అవన్నీ అప్డేట్ చేసి కొత్త ఆప్షన్ ఇవ్వడం జరిగింది. BCT వ్యాలెట్ ఏదైతే BCT వ్యాలెట్ ఉందో దాంట్లో మనం చేయాలి. ఓకేనా? ఏదైతే BCT వ్యాలెట్ ఉందో దాంట్లో చేయాలి. ఓకేనా? దాంట్లో మనము ట్యాప్ చేయాలి. దీని మీద ట్యాప్ చేస్తే ఏం జరుగుతుందంటే ఇక్కడ చూడండి, మళ్ళీ పక్కన టచ్ చేయాలి. ఇక్కడ చూడండి, వన్స్ ఒకసారి మాత్రమే సబ్మిట్ చేయమని చెప్తుంది. ఈ అడ్రస్ చెక్ చేసుకోవాలి, మనది వచ్చిందా రాలేదా అనేసి. నెక్స్ట్ ఏం చేయాలంటే సబ్మిట్ అనే బటన్ పైన క్లిక్ చేయాలి. ఓకేనా? సబ్మిట్ అనే బటన్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఓకేనా? ఆటోమేటిక్గా అయిపోతుంది. ఓకే, సక్సెస్ అయింది. ఒకసారి సక్సెస్ అయిందా లేదని మళ్ళీ ఒకసారి ట్యాప్ చేసుకున్నామంటే డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసి BTC అడ్రస్ ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది. ఈ విధంగా మనం అడ్రస్ని అయితే పేస్ట్ చేయడం జరుగుతుంది. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన KIBHO అకౌంట్ హోల్డర్స్ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క లీడర్కి కూడా ఈ యొక్క లింక్ని అయితే ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించి చాలా తక్కువ టైం అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి దీనికోసం మనము సార్ రిక్వెస్ట్ చేయడం అయితే ఇంకా కొంచెం టైం ఇస్తే బాగుంటుందని ఆలోచన. చాలా తక్కువ టైం అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఆ తక్కువ టైంలో చాలా అకౌంట్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళడము త్వరితగతంగా సాధ్యం కాదు కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెము చేయడం జరుగుతుంది. Okay, thank you.